కుజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం అరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం వందే వాల్మీకి కోకిలం. మన ప్రతిజ్ఞ. మన జీవితాలలో నెరవేర్చవలసినవి, మన చుట్టూ ఉన్న వారి జీవితాలకు ఇచ్చిన మాట, ఇలా మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇది సాధించే దానిపై గాక మనలను ఇతరులు ఉపయోగించుకొనమని అర్థించుము. ఇదే ఆఖరి క్షణంగా ఆనందిస్తూ మనం ప్రతి క్షణం ఇతరులకు ఉపయుక్తంగా ఉపయోగంగా మనలను ఉంచుకోవాలి. మనలో ఉత్తమమైనదే అర్పించుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈ ప్రతిజ్ఞలో మనలను, మన ప్రేమను, మన సంపదలను, మన మాటను, మన గౌరవాన్ని మరియు మన పౌరసత్వాన్ని పొందుపరుచుకున్నాము. మనం ఇతరుల కన్నా గొప్పవారుగా కానీ లేదా తక్కువగా కానీ భావించి చేయడం లేదు. మనలోని ఉన్నత తత్వాన్ని కనుగొనే అవకాశంగా దీనిని గ్రహిస్తున్నాము. ఒక సమగ్ర జీవితానికి నేను ప్రతీక. ఎవ్వరు నాకంటే అధికులు అధములు కాదు. ఎవ్వరు నాకు బాని బానిసలు కారు. నేను ఎవ్వరికి బానిసను కాను. సత్యవంతమైన భాగస్వామ్యంలో నీలోను అందరిలోనూ ఆ భగవంతుణ్ణి స్మరించుకోవడమే నా ప్రతిజ్ఞ, మన ప్రతిజ్ఞ. ఇందులో ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతిరోజు చేసేటటువంటి పనులలో ఎదుటి వ్యక్తికి ఏదో రకంగా సహాయంగా, మాట రకంగా, మాటపూర్వకంగా సహాయంగా ఉండడానికి మనము ఎప్పుడు సిద్ధంగా ఉండాలని చెప్పేటటువంటి ఉద్దేశం. కుజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం అరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. జై వాల్మీకి, జై జై Valmiki. K N R Educational Society, Lalitha Public School and Coaching Centre, Gopalpet mandal, Wanaparthy జిల్లా, రుక్మేందర్.